హాయ్ అండి, అందరికీ నమస్కారము.
నా పేరు గౌతమి. ఈ వీడియోలో అయితే నేను మీకు ఒక మంచి money saving idea అయితే చూపిస్తానండి. అది కూడాను కేవలం 2 రూపాయల చొప్పున దాచుకుంటూ మనము 22,570 రూపాయల నుంచి 1,12,850 రూపాయల దాకా అయితే సేవ్ చేసుకోవచ్చండి. అది ఎలాగో ఈ వీడియో అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తానండి. ఇంకా మన ఛానల్లో చాలా money saving ideas అయితే ఉన్నాయండి. ఎవరికైనా కావాలి అనుకుంటే చూడండి. అంటే 2 rupees money saving ideas and అలానే 5 rupees money saving ideas, 10 rupees, 20 rupees, అలా ఒక 200 రూపీస్ దాకా money saving ideas అయితే ఉన్నాయి మన ఛానల్లో. ఎవరికైనా కావాలి అనుకుంటే చూడండి. ఇంకా గోల్డ్ స్కీమ్స్ గురించి అండ్ అలానే పోస్ట్ ఆఫీస్లో స్కీమ్స్ గురించి కూడా ఉన్నాయి వీడియోస్. డబ్బులు దాచుకోవాలి అనుకున్న వాళ్ళకి మన ఛానల్లో చాలా money saving ideas అయితే ఉన్నాయండి. ఎవరికైనా కావాలి అనుకుంటే చూడండి. ఇంకా గోల్డ్ స్కీమ్స్ గురించి అండ్ అలానే పోస్ట్ ఆఫీస్లో స్కీమ్స్ గురించి వీడియోస్ కూడా ఉన్నాయి మన ఛానల్లో. ఇంక ఇప్పుడు ఈ video 2 rupees money saving idea అని చెప్పాను కదండి. 2 రూపాయల చొప్పున మనము ఒక 365 రోజులు దాచుకోవాలండి. అంటే ఒక 1 ఇయర్ పాటు దాచుకోవాలి. అంటే 1 ఇయర్ పాటు 2 రూపాయల చొప్పున పెంచుకుంటూ దాచుకోవాల్సిన అవసరం లేదు. ఒక 61 రోజులు ఇలా నేను చూపించే పద్ధతిలో కనుక సేవ్ చేసుకొని ఇలానే ఈ 61 రోజులనే ఒక 6 సార్లుగా అయితే సేవ్ చేసుకోవాలండి. అది ఎలాగో నేను మీకు ఇప్పుడు చూపిస్తాను. ఒక 20 రోజులు ఒక పక్కన, ఇంకొక 20 రోజులు ఇంకొక పక్కన, ఇంకొక 20 రోజులు ఇంకొక పక్కన, ఇలా 60 రోజుల్ని ఇలా డివైడ్ చేసుకోవాలండి. ఇంక ఇప్పుడు ఫస్ట్ తారీఖు మనం 2 రూపాయల చొప్పున దాచుకోవాలి. రెండో తారీఖు 4 రూపాయల చొప్పున, మూడో తారీఖు 6 రూపాయల చొప్పున, నాలుగో తారీఖు 8 రూపాయల చొప్పున, అలా 2 2 రూపాయల చొప్పున పెంచుకుంటూ దాచుకోవాలి. అంటే మనం అంతకు ముందు రోజు దాచుకున్న డబ్బులకి ఒక 2 రూపాయల చొప్పున పెంచుకుంటూ దాచుకోవాలండి. తర్వాత ఇప్పుడు మనం 20వ తారీఖు 40 రూపాయల దాకా అయితే సేవ్ చేసుకుంటాం కదా. 21వ తారీఖు 42 రూపాయల నుంచి బిగిన్ చేయాలి. అండ్ అలానే 40వ తారీఖు 80 రూపాయల దాకా అయితే సేవ్ చేసుకుంటాము. అండ్ అలానే మనం ఈ 41వ రోజు నుంచి 60వ రోజు మట్టికి ఒక 120 రూపాయల దాకా అయితే సేవ్ చేసుకుంటామండి. అంటే 41వ రోజు 82 రూపాయల నుంచి 60వ రోజు 120 రూపాయల దాకా అయితే సేవ్ చేసుకుంటామండి. అంటే ఇది 2 months money saving idea అని చెప్పేసి అయితే అనుకోవచ్చండి. అంటే మనము ఒక 61 రోజులు, అంటే ఇక్కడ నేను 60 రోజులకి రాసి చూపించాను కదా, ఇంకొక రోజు ఎక్స్ట్రా అంటే 61వ రోజు కూడా మనము 122 రూపాయల చొప్పున అయితే సేవ్ చేసుకోవాలంటే ఒక్కొక్క నెలలో మనకి 30 రోజులు ఉంటాయి, ఒక్కొక్క నెలలో 31 రోజులు ఉంటాయి కదండి. 30 రోజులు ఉన్న నెలలో అయితేనేమో మనము ఇలా 30 రోజులు దాచుకుంటాం. 31 రోజులు ఉన్న నెలలో కూడా ఉంటాయి కదా, అప్పుడు మొత్తం కలిపితే 61 రోజులు అయితే అవుతాయి కదండి. అందుకని చెప్పి ఇక్కడ నేను ఒక 61 రోజులకైతే రాసి చూపిస్తున్నాను. ఇలానే ఒక 6 సార్లు దాచుకోవాలండి. అంటే ఒక 2 మంత్స్ ఇలానే దాచుకోవాలి, ఇంకొక 2 మంత్స్ ఇలానే, అంటే ఇలానే దాచుకోవాలండి. ఒక 1 ఇయర్ పాటు ఇలా దాచుకుంటేనే నేను చెప్పే అంత అమౌంట్ అయితే సేవ్ చేసుకోవచ్చండి. ఇంక ఇప్పుడు నేను ఇలా 61 రోజులు కలిపి ఎంత అమౌంట్ సేవ్ చేసుకోవచ్చు అనేది ఇక్కడ రాసి చూపిస్తాను. ఇంక ఇప్పుడు ఫస్ట్ మనము ఫస్ట్ తారీఖు 2 రూపాయల నుంచి స్టార్ట్ చేసి 20వ తారీఖు 40 రూపాయల దాకా అయితే సేవ్ చేసుకుంటాం కదండి. ఈ మొత్తం అమౌంట్ కలిపితే మనకి 420 రూపాయలు అయితే అవుతాయండి. అంటే ఆ 2 రూపాయలని 2 2 రూపాయలు చొప్పున పెంచుకుంటూ దాచుకుంటూ మనం 40 రూపాయల దాకా అయితే దాచుకోవాలి ఒక 20 రోజులు. అప్పుడు 420 రూపాయలు అవుతాయి. ఇంకొక 20 రోజులు మనము అంటే 42 రూపాయల నుంచి 2 2 రూపాయలు చొప్పున పెంచుకుంటూ 80 రూపాయల దాకా దాచుకుంటాం కదా, అప్పుడు మొత్తం కలిపి 1220 రూపాయలు అయితే అవుతాయండి. అండ్ అలానే ఇంకొక 21 రోజులు అంటే మనము 41వ రోజు నుంచి 61వ రోజు దాకా సేవ్ చేసుకుంటున్నాం కదా, అంటే 41వ రోజు 82 రూపాయల నుంచి బిగించేసి 61వ రోజు 122 రూపాయల దాకా అయితే సేవ్ చేసుకుంటున్నాం కదా. అంటే 41వ రోజు 82 రూపాయలు సేవ్ చేసుకున్నారు అనుకోండి, ఆ 82 రూపాయలకి ఇంకొక 2 రూపాయలు అలా పెంచుకుంటూ సేవ్ చేసుకుంటున్నాం కదా. ఇంక ఇలా సేవ్ ఈ 21 రోజులు కలిపి మనము 2142 రూపాయలు అయితే సేవ్ చేసుకోవచ్చండి. ఇంక ఇప్పుడు మొత్తం 61 రోజుల కంటే ఒక 20 రోజులు మనం 420 రూపాయల చొప్పున సేవ్ చేసుకున్నాము. ఇంకొక 20 రోజులు మనం 1220 రూపాయల చొప్పున సేవ్ చేసుకున్నాము. ఇంకొక 21 రోజులు మనము 2142 రూపాయల చొప్పున సేవ్ చేసుకున్నాం కదా. అంటే మొత్తం 61 రోజులు కలిపి 3782 రూపాయలు అయితే సేవ్ చేసుకోవచ్చండి. అంటే ఒక 2 మంత్స్ అండి. 2 మంత్స్కి ఇలా ఇదే పద్ధతిలో సేవ్ చేసుకుంటే డబ్బులు 3782 రూపాయలు అయితే సేవ్ చేసుకోవచ్చండి. అంటే ఒక 61 రోజులకి, అంటే నెలల వారీగైనా వేసుకోవచ్చు, లేదు అనుకుంటే ఇలా రోజుల వారీగైనా సేవ్ చేసుకోవచ్చు అండి. అంటే మనకు ఒక్కొక్క రోజు డబ్బులు ఉంటాయి, ఒక్కొక్క రోజు డబ్బులు ఉండవు కదండి మన దగ్గర ఇలా సేవ్ చేసుకోవటానికి. అలాంటి వాళ్ళు ఇలా ఒక ఎప్పుడైనా కానీ ఒక 61 రోజులు ఇలా సేవ్ చేసుకున్నారనుకోండి 3782 రూపాయలు అయితే సేవ్ చేసుకోవచ్చండి. అలా కాకుండా రోజు డబ్బులు దాచుకుంటాము అనుకున్న వాళ్ళైతేను ఇలానే ఒక 1 ఇయర్ పాటు దాచుకోవాలండి. అంటే 1 ఇయర్ అంటే ఒక 61 రోజులు ఇలానే దాచుకోవాలి. ఇంకొక 61 రోజులు ఇలా 61 రోజుల్ని 6 సార్లకి అయితే దాచుకోవాలండి. అంటే 61 రోజులు ఇంటూ 6 వేస్తే 366 రోజులు అయితే అవుతాయండి. మనకి 1 ఇయర్కి 365 రోజులే కదండి, ఒక రోజు ఎక్స్ట్రా వస్తుంది కదా. అప్పుడు అంటే ఒక రోజు 1 ఇయర్కి ఒక రోజు ఎక్స్ట్రా సేవ్ చేసుకోవాలి. అప్పుడు అలా సేవ్ చేసుకున్నారనుకోండి 22,692 రూపాయలు అయితే సేవ్ చేసుకుంటారండి. అంటే 366 రోజులు సేవ్ చేసుకుంటే 22,692 రూపాయలు అయితే సేవ్ చేసుకుంటారు. అలా కాకుండా 1 ఇయర్ పాటే సేవ్ చేసుకోవాలి అనుకున్నారనుకోండి, అంటే ఒక రోజు ఎక్స్ట్రా సేవ్ చేసుకోకుండా 1 ఇయర్ పాటే అంటే 365 రోజులు బట్టికే సేవ్ చేసుకోవాలనుకున్నారనుకోండి, అంటే మనము ఇందాకడ 366 రోజులకి 22,692 రూపాయలు సేవ్ చేసుకున్నాం కదా, దీనికి మనము ఒక రోజు డబ్బులు అనేటివి తీసేసేయాలి. అది కూడా 61వ రోజు మనం ఇందాక 122 రూపాయలు సేవ్ చేసుకున్నాం కదా, ఆ 122 రూపాయలు అనేటివి తీసేసేసి 22,570 రూపాయలు అయితే వస్తాయండి. ఆ 122 రూపాయలు తీసేస్తే అంటే మనం 1 ఇయర్కి 22,570 రూపాయలు అయితే సేవ్ చేసుకుంటామండి. ఇదే పద్ధతిలో కనుక మీరు సేవ్ చేసుకుంటే అంటే మనకి ఒక్కొక్క నెలలో ఒక్కొక్క నెలలో మనకు 30 రోజులు ఉంటాయి, ఒక్కొక్క నెలలో 31 రోజులు ఉంటాయి కదా. ఆ లెక్కలో చూసుకుంటే 61 రోజులు అయితే అవుతాయి మొత్తం కలిపి. అంటే మనకి ఫిబ్రవరి నెలలో ఒక రోజు తగ్గుతుంది కదా, అక్కడైతే తగ్గుతాయండి డబ్బులు ఈ 122 రూపాయలు అనేటివి. అంటే 1 ఇయర్కి అంటే 365 రోజులకి ఇదే పద్ధతిలో కనుక సేవ్ చేసుకుంటే 22,570 రూపాయలు అయితే సేవ్ చేసుకుంటారండి. అంటే 1 ఇయర్ మొత్తం ఏమి రోజు ఇలా 2 2 రూపాయల చొప్పున పెంచుకొని ఏం దాచుకోవాల్సిన అవసరం లేదు. ఒక 61 రోజులు ఇలా ఇలా 2 రూపాయల చొప్పున పెంచుకొని దాచుకొని ఈ 61 రోజులనే ఒక 6 సార్లు అయితే దాచుకోవాలండి. అంటే అది మనం దాచుకునేది 2 రూపాయల నుంచి బిగించేసి 122 రూపాయల దాకా అయితే సేవ్ చేసుకుంటామండి. రోజుకు 2 2 రూపాయల చొప్పున పెంచుకుంటూ ఒక 2 మంత్స్కి కలిపి 122 రూపాయల దాకా అయితే సేవ్ చేసుకుంటాము. మల్నాడు మధ్యతరగతి ఆడవాళ్ళకి ఇది మంచి money saving idea అని చెప్పొచ్చండి. ఇంక ఇప్పుడు నేను 2 నెలలకి కలిపి 3782 రూపాయలు సేవ్ చేసుకోవచ్చు అని చెప్పాను కదండి. అలా కాకుండా ఒక నెల సేవ్ చేసుకోవాలనుకున్నారనుకోండి, ఒక 30 రోజుల పాటే సేవ్ చేసుకున్నారనుకోండి, 30 రోజులకి మనము అంటే మనం ఇందాక 2 2 రూపాయల చొప్పున పెంచుకుంటూ దాచుకోవాలని చూపించాను కదండి. ఆ చార్ట్లో మనము 30 రోజుల బట్టికే సేవ్ చేసుకోవాలి డబ్బులు. అంటే 60 రూపాయల దాకా అయితే సేవ్ చేసుకోవాలి. 2 రూపాయల నుంచి బిగించేసి 30వ తారీఖు 60 రూపాయల దాకా సేవ్ చేసుకున్నాం కదా, అంత వట్టికే సేవ్ చేసుకున్నాం అనుకోండి 930 రూపాయలు అయితే అవుతాయండి. తర్వాత 31 రోజులు అంటే ఒక్కొక్క నెలలో 31 రోజులు ఉంటాయి కదా, 31 రోజులు నెలలో సేవ్ చేసుకోవాలనుకున్నారనుకోండి, ఆ ఒక నెల సేవ్ చేసుకోవాలనుకున్నారనుకోండి, ఈ 31వ తారీఖు మనం 62 రూపాయల చొప్పున సేవ్ చేసుకున్నాం కదండి. ఈ 31వ తారీఖు మనం 62 రూపాయల చొప్పున సేవ్ చేసుకున్నాం కదా, ఇలానే మనము ఆ 2 2 రూపాయల చొప్పున పెంచుకుంటూ 61వ తారీఖు దాకా ఇలా 122 రూపాయల దాకా అయితే సేవ్ చేసుకోవాలంటే 31వ రోజు మనం 62 రూపాయలు, తర్వాత 32వ రోజు 64 రూపాయలు, అంటే ఒకటో తారీఖు 31 రోజు 2 నెలల్లో 1వ తారీఖు 62 రూపాయలు, 2వ తారీఖు 64 రూపాయలు, 3వ తారీఖు 66 రూపాయలు, 4వ తారీఖు 68 రూపాయలు, అలా పెంచుకుంటూ మనము ఒక 31 రోజుల బట్టి 122 రూపాయల దాకా అయితే సేవ్ చేసుకోవాలండి. ఇలా సేవ్ చేసుకున్నాం అనుకోండి 2852 రూపాయలు అయితే సేవ్ చేసుకుంటామండి. ఇంక ఇప్పుడు ఇక్కడ మొత్తం కలిపితే 3782 రూపాయలు కదా. అంటే ఒక నెలకే సేవ్ చేసుకోవాలనుకుంటే 30 రోజుల నెలకు ఒక నెలకు సేవ్ చేసుకోవాలనుకుంటే 930 రూపాయలు సేవ్ చేసుకోవచ్చు. 31 రోజుల నెల ఒక నెలకు సేవ్ చేసుకోవాలనుకుంటే 2852 రూపాయలు అయితే సేవ్ చేసుకోవచ్చు అండి. అండ్ అలా కాకుండా ఒక 1 ఇయర్ పాటు సేవ్ చేసుకోవాలనుకుంటే అంటే 365 రోజులు సేవ్ చేసుకోవాలనుకోండి 22,570 రూపాయలు అయితే సేవ్ చేసుకోవచ్చండి. చక్కగా ఇలా 2 ఇయర్స్ పాటు సేవ్ చేసుకోవాలనుకున్నారనుకోండి 45,140 రూపాయలు దాకా సేవ్ చేసుకోవచ్చు. అండ్ అలానే 3 ఇయర్స్ పాటు సేవ్ చేసుకోవాలనుకున్నారనుకోండి 67,710 రూపాయలు దాకా అయితే సేవ్ చేసుకోవచ్చు. అండ్ అలానే 4 ఇయర్స్ పాటు సేవ్ చేసుకోవాలనుకున్నారనుకోండి 90,280 రూపాయలు అయితే సేవ్ చేసుకోవచ్చు. అండ్ అలానే మనం 5 ఇయర్స్ పాటు సేవ్ చేసుకోవాలనుకున్నాం అనుకోండి 1,12,850 రూపాయలు అనేటివి సేవ్ చేసుకోవచ్చు అండి. చక్కగా అంటే 5 ఇయర్స్ పాటు అయితే ఎక్కువ డబ్బులు అనేటివి సేవ్ చేసుకోవచ్చు. అది కూడా మనము ఒక 122 రూపాయల వాటికే సేవ్ చేసుకుంటాము. ఒక 2 రూపాయల నుంచి బిగించేసి 122 రూపాయల వాటికే ఇలా సేవ్ చేసుకుంటాము. అది కూడాను 2 మంత్స్కి 2 మంత్స్కి ఇలా సేవ్ చేసుకుంటాం. అంటే 61 రోజులు అంటే 2 నెలలు కదండి. 2 మంత్స్కి 2 మంత్స్కి ఇలా మనము సేవ్ చేసుకోవచ్చు అండి డబ్బులు. ఇలా ఒక 2 మంత్స్కి 2 మంత్స్కి ఇలా 3,782 రూపాయలు సేవ్ చేసుకుని డబ్బులు అనేటివి ఇంట్లో ఉంచుకునే కన్నా బ్యాంకులో వేసుకున్నాం అనుకోండి, ప్రతి నెల కూడా అదే ప్రతి 2 నెలలకు ఒకసారి ఇలా 3,782 రూపాయలు అనేటివి బ్యాంకులో వేసుకున్నాం అనుకోండి, 5 సంవత్సరాలకి మనకి 1,12,850 రూపాయలు అయితే వస్తాయండి. ఇంకా అలా కాకుండా మనం ఏదైనా స్కీమ్స్లో కట్టుకున్నాం అనుకోండి, ఆ డబ్బులు అనేటివి ఇంకా రెట్టింపు అయితే అవుతాయి కదండి. ఇంకా ఇలానే 2 నెలల పాటు వాటికే దాచుకున్నారనుకోండి 3,782 రూపాయలు అని చెప్పాను కదా.
ఇలా కాకుండా ఒక 6 నెలల పాటు దాచుకున్నాం అనుకోండి, అంటే మనము ఈ 3,782 రూపాయలని 3 సార్లుగా దాచుకోవాలంటే 3 నెలలు ఇలానే దాచుకోవాలి. ఒక 2 నెలలకి ఇలా దాచుకున్నాం కదా, ఇంకొక 2 నెలలు కూడా ఇలానే దాచుకోవాలి. అంటే అలానే ఇంకొక 2 నెలలు కూడా ఇలానే దాచుకోవాలి. అప్పుడు మొత్తం 6 నెలలు కదండి. ఈ 6 నెలలకు కలిపి మనం 11,346 రూపాయలు అయితే సేవ్ చేసుకోవచ్చండి. చక్కగా ఇలా మనీ సేవ్ చేసుకొని ఒకసారి ట్రై చేయండి. అంటే తక్కువ తక్కువ అమౌంటేనండి ఇది. 2 రూపాయల నుంచి బిగించేసి 122 రూపాయలు దాకా కదండి. అంటే రోజుకి మనం 2 2 రూపాయలు చొప్పున పెంచుకుంటూ దాచుకుంటాము. ఇలా దాచుకోవడం కొంచెం కన్ఫ్యూజింగ్గా అనిపిస్తే ఇలా నేను చూపించే పద్ధతిలో ఒక బుక్లో అయితే రాసుకోండి. ఇలానే రాసుకొని ఈ రోజు 2 రూపాయలు వేసుకుంటే అక్కడ టిక్ కొట్టుకోవటం అలా చేసుకున్నారనుకోండి, అలా అయినా కానీ ఇంత అమౌంట్ అయితే సేవ్ చేసుకోవచ్చు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.